హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జగదాత్రక్క ఏ మాట కామాట పెళ్లి కొడుకు చాలా బాగున్నాడు అని నిషి చెప్పటంతో thank you thank you అంటూ పెళ్లి కొడుకు నిషికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అవును, చూడముచ్చటైన జంట, ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ఉన్నారమ్మి అని వైజయంతి అనడంతో, చూడండి పిన్ని, మీకు చూపు బాగా మందగించినట్లు ఉంది, నేను బాగోగానే ముందు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని కేదార్ అంటాడు. చూడు, నేను నచ్చేసానా, ఇప్పుడే తాళి కట్టేయమన్నా కట్టేస్తాను, నువ్వు తలెత్తుకునేలా చేశాను కదా, చూడు పర్సనాలిటీ నీది ఎంత బాగుందో, నేను ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలనుకున్నానో అన్నీ కూడా నీలో ఉన్నాయి అని పెళ్లి కొడుకు ఎక్స్ట్రా మాట్లాడుతూ ఉంటే దాత్రి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. అక్క జగదాత్రక్క ఒప్పేసుకో అక్క అని నిషి అంటుంది. ఏమంటావే జగదాత్రి అని బామ్మ కూడా అడుగుతూ ఉంటే ఇందులో అంతగా ఆలోచించాల్సింది ఏముంది అని కేదార్ అంటాడు. నేను పెళ్లి కొడుకుతో పర్సనల్గా మాట్లాడాలి అని దాత్రి అనగానే నేను రెడీ బంగారం రారా అని పెళ్లి కొడుకు పిలుస్తూ ఉంటాడు. నేను ఒప్పుకోను అని బామ్మ అంటుంది. ఏంటి ముసల్దానా, నీ పర్మిషన్ ఎవరికి కావాలి, నాకోకే అని చెప్తున్నా కదా అని పెళ్లి కొడుకు పురుష్ అనడంతో రేయ్ నన్నే ముసల్దానా అంటావా అని బామ్మ తిడుతూ ఉంటుంది. నువ్వు 16 సంవత్సరాల పడుచు, మరి నిన్ను ముసల్దానా అనక ఇంకేమనాలే, నా ఇష్టం వచ్చినట్లు పిలుస్తాను అని పురుష్ అనడంతో బయటికి రారా నీ పని చెప్తాను అని బామ్మ అరుస్తూ ఉంటుంది. నువ్వు రారా బంగారం మాట్లాడుకుందాం అని పెళ్లి కొడుకు ముందుకు ముందే గదిలోకి వెళ్తూ ఉంటాడు. వయ్యారి బామ్మ నిహంస నడక అంటూ పురుష్ పాటలు పాడుతూ దాత్రి వెనకాలే మెట్లు ఎక్కి వెళ్తూ ఉంటే ఇప్పుడు వీడికి అయిపోయింది దాత్రి చేతిలో అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. ఇక గదిలోకి వెళ్ళగానే చెప్పండి చెప్పండి అని అంటుంటే వెంటనే దాత్రి వాడి చెంప పగలగొడుతుంది. వాడు కాస్త కింద పడిపోతాడు. అప్పుడే హాల్లోకి కాచి బోచి వచ్చి ఇక్కడ ఇప్పుడు ఎవరు ఎవరినైనా కొట్టారా అని అడుగుతూ ఉంటే అబే లేదే అని నిషి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి మాకు సౌండ్ వచ్చిందే, అయినా కూడా అందరూ నాన్ సింగులో పైకి చూస్తున్నారేంటి అని కాచిబూచి నిలదీస్తూ ఉంటారు. అయితే మనం పైకి వెళ్ళి చూద్దాం పదా అని కాచిబూచి అంటూ ఉంటే ఇప్పుడు మీరు పైకి వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ జగదాత్రికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి అని నిషి చెప్పటంతో ఆ అంటూ కాచిబూచి నోరు తెరుచుకొని వింటూ ఉంటారు. ఇప్పుడు మీరు నన్ను కొట్టారా అని పెళ్లి కొడుకు పురుష్ అడగటంతో ఏ డౌటా అని దాత్రి అంటుంది. ఎందుకు కొట్టారండి అని పురుష్ అడగటంతో అంటే మీరు అస్సలు స్ట్రాంగ్ కాదు, నా వయసు అంత ఉంది మీ వయసు అని ఇందాక బామ్మగారు చెప్పారులేండి, అందుకే చెక్ చేయడానికి కొట్టాను అని దాత్రి అంటుంది. ముసల్దానా ఎంత పనిచేసావే నిన్ను అని పురుష్ అనుకుంటూ ఉంటాడు. చూస్తుంటే మీకు చాలా గట్టిగా నొప్పి వస్తున్నట్లుంది, చాలా గట్టిగా తగిలిందా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అంటే మీరు స్ట్రాంగ్ కాదు కదా అని అంటే లేదు లేదు నాకు అస్సలు నొప్పి లేదు అని పురుష్ అంటాడు. అవునా, మీకు అస్సలు నొప్పి లేదా?
అని దాత్రి అడుగుతూ ఉంటే, కావాలంటే మళ్ళీ ఇంకొకసారి కొట్టు యార్, నీకే తెలుస్తుంది, కొడితే కూష్మాండన్ బద్దలైపోవాలి అన్నట్లుగా పురుష్ మాట్లాడుతూ ఉండగానే దాత్రి అతని పొట్టంపై ఒక గుద్దు గుద్దేస్తుంది. దాంతో అతను కాస్త కింద కుప్పకూలిపోతూ ఉంటాడు. అయితే కుప్పకూలకుండా మళ్ళీ లేచి నిలబడి, ఇప్పటికైనా అర్థమైందా నేను యూత్ అని కనిపిస్తోందా అని అడుగుతూ ఉంటే, అయితే నాకు ఇంకొక డోటు ఉంది అని దాత్రి అంటుంది. ఏంటి మళ్ళీ కొడతావా, కొట్టు కొట్టు చూద్దాం, నేను యూతే అని అతను గొప్పలు చెప్పుకుంటూ ఉండటంతో ఈసారి దాత్రి పిడికిళ్ళు బిగించి ముఖంపై ఒక గుద్దు గుద్దేస్తుంది. అతని ముక్కు ఎర్రగా కందిపోయి ఉంటుంది. ఇప్పటికైనా నేను యూతేనని నమ్ముతావా అని మళ్ళీ పురుష్ మాట్లాడుతూ ఉంటే, కానీ ఇక్కడ ఇంకొక చిన్న ప్రాబ్లం ఉంది అని దాత్రి అంటుంది. మళ్ళీ ప్రాబ్లమా యార్, ఏంటో చెప్పురా అని పురుష్ అంటాడు. అంటే నాకు ఆల్రెడీ ముందే పెళ్ళైపోయింది, అది కూడా కేదార్తో, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని దాత్రి అంటే, మరి నన్నెందుకు పిలిపించావు అని పురుష్ అంటే, నేనెక్కడ పిలిపించాను, నువ్వే కదా వచ్చావు అని దాత్రి అంటుంది. లేదు అబద్ధం అబద్ధం అబద్ధం, నీకు కేదార్తో పెళ్లి కాలేదు అని అతను అరుస్తూ ఉంటే, కావాలంటే అదిగో అక్కడ గార్డెన్లో ఒక ఆవిడ ఫోన్ మాట్లాడుతూ ఉందే అని కౌశికిని చూపిస్తూ ఉంటుంది. నాకు పెళ్ళయిందో లేదో తెలుసుకోవాలంటే వెళ్ళి ఆవిడని అడుగు, నీకే తెలుస్తుంది అని అనడంతో ఇప్పుడే వెళ్తాను అని పురుష్ వెళ్తాడు. అతను నేరుగా గార్డెన్లో ఉన్న కౌశికి దగ్గరికి వెళ్ళి, మేడం జగదాత్రికి పెళ్ళైపోయిందా అని అడగటంతో, అవును అయ్యింది, చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పటంతో వెంటనే పురుష్ హాల్లోకి వచ్చి, ఒసే బామ్మ నాతోనే అబద్ధాలు చెప్తావా, జగదాత్రికి ఆల్రెడీ కేదార్తో పెళ్ళైపోయిందంట కదా అని పురుష్ అంటాడు. ఏంటి బ్రో ఈ రన్నింగ్ రేస్ అని కేదార్ అడుగుతూ ఉంటాడు. చూడు జగదాత్రికి పెళ్లి కాలేదు, జగదాత్రికి పెళ్లి కొడుకులతో ఇలా ఆట ఆడుకోవటం అలవాటే అని నిషి అంటుంది. అవునా, అంటే జగదాత్రి నాతో ఆట ఆడుకుంటోందా అని పురుష్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు నిజం తెలిసింది కదా, వెళ్ళి మళ్ళీ మనసు విప్పి మాట్లాడుకో అని మేఘన అంటుంది. ఇప్పుడే వెళ్తున్నాను అని వెళ్తూ ఉంటే, అన్నట్లు నీ ముక్కేంటి ఇంత ఎర్రగా ఉంది అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నా ముక్కుతో నీకేంటి పని, నేను జగదాత్రితో మాట్లాడుకోవాలి అని మళ్ళీ పురుష్ దాత్రి దగ్గరికి వస్తాడు. నీకు పెళ్ళయిందని చెప్పి నువ్వు అందరినీ ఆట పట్టిస్తుంటావు అంట కదా అని పురుష్ అడగటంతో, లేదు నాకు నిజంగానే పెళ్ళయింది, కావాలంటే తలుపు దగ్గర నిలబడి వింటున్న మా బూచి అన్నయ్యని అడుగు అని దాత్రి అండంతో పురుష్ డోర్ని ఓపెన్ చేయగానే బూచి కింద పడిపోతాడు. ఏంటి నువ్వు తలుపు దగ్గరే నిలబడి అన్నీ వింటున్నావా, చెప్పు చెప్పు, ఈ జగదాత్రికి పెళ్ళైపోయిందా అని అడగటంతో, అవును ఎప్పుడో అయిపోయింది కదా అని, అది కూడా కేదార్తో అని బూచి చెప్తాడు. మరి ఆ ముసల్ది మేఘన నన్నెందుకు తీసుకువచ్చారు అని అడగటంతో, వాళ్ళిద్దరికీ పిచ్చి, ఇలా పెళ్లి కొడుకుని తీసుకొచ్చి నాకు అప్పుడప్పుడు పెళ్లి చూపులు జరిపిస్తూ ఉంటారు, పోనీలే మాకు తెలిసిన వాళ్ళు కదా అని నేను కూడా సరే అని చెప్తూ ఉంటాను, ఎందుకంటే పిచ్చి వాళ్ళతో పెట్టుకోవటం కరెక్ట్ కాదు కదా అని దాత్రి అంటుంది. అవునా వాళ్ళు పిచ్చి వాళ్ళ, ఉండు వాళ్ళ సంగతి చెప్తాను అని అంటే, ఇప్పుడు వాళ్ళు దగ్గర నుంచి నువ్వు జాగ్రత్తగా పారిపోవాలి, లేకుంటే నువ్వే నష్టపోతావు అని దాత్రి చెప్పటంతో అవునవును నేను పారిపోతాను, వాళ్ళ కంట పడకుండా వాళ్లకు చిక్కకుండా పారిపోవాలి అని అతను కిందికి వస్తాడు. ఏంటి జగదాత్రిని పెళ్లి చేసుకుంటున్నావా లేదా అని బామ్మ చేయి పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. లేదు నేను చేసుకోను అని చెప్తూ ఉంటే మా జగదాత్రి చాలా మంచిది, ఎందుకు చేసుకోవు, చేసుకో అని కేదార్, కాచి, బూచి, నిషి, వైజయంతి అందరూ చెప్తూ ఉంటారు. కేదార్, కాచి, బూచి అయితే కావాలనే పురుష్ అక్కడి నుంచి పారిపోయేలా చెప్తూ ఉంటారు. లేదు లేదు నేను పెళ్లి చేసుకోను, చెయ్యి వదులుతావా లేదా పిచ్చిదానా అని పురుష్ అరుస్తూ ఉంటే నన్ను పిచ్చిదాన్నంటావా అని బామ్మ వదలకుండా నువ్వు జగదాత్రిని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని పట్టుబడుతుంది. ఇదేంటి ఈ ఇంట్లో అందరూ పిచ్చివాళ్లే ఉన్నట్లున్నారు, మీరు కూడా పెళ్లి చేసుకోమని చెప్తున్నారు. ఒసే ముసల్దానా నువ్వు నా చెయ్యి వదలవు కదా అని బామ్మ చేతిని కొరికేయటంతో బామ్మ చెయ్యి వదిలేస్తుంది. దాంతో పురుష్ మాయమైపోయి అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోయి ఉంటాడు. అసలు ఈ జగదాత్రిని ఈ పెళ్లి చెడగొట్టడానికి కావాలని ఏదో చేసింది. అతను గదిలోకి వెళ్ళకముందు ముఖానికి దెబ్బలు లేవు, బయటికి వచ్చిన తర్వాత దెబ్బలు ఉన్నాయి అని మేఘన, నిషి, వైజయంతి నిలదీస్తూ ఉంటారు. అయ్యో నేనేమీ చేయలేదు అని దాత్రి అంటుంది. మరి నీకు ఇష్టం లేకపోతే నేను కేదార్ పెళ్లి చేసుకుంటాం, నువ్వు కావాలనే ఇలా అని మేఘన అంటే లేదు లేదు నాకు పెళ్లి చేసుకోవటం ఇష్టమే అని దాత్రి అంటుంది. మరి నీకు ఎలాంటి అబ్బాయి కావాలో చెప్పు అని మేఘన అంటే నాకు కేదారే కావాలి అని దాత్రి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మేఘన అరుస్తూ ఉంటే అంటే కేదార్ లాంటి అబ్బాయి కావాలని చెప్తున్నాను అంతే అంతే, రా కేదార్ వెళ్దాం అని దాత్రి కేదార్ని చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే బామ్మ చూడు ఆ జగదాత్రి కేదార్ని చేయి పట్టుకొని ఎలా తీసుకువెళ్తుందో, దాని సంగతి ఎలా కాదు మనం తర్వాత చూసుకుందాం అని వాళ్ళు బయలుదేరి వెళ్తారు. ఈ కేదార్ జగదాత్రికి నిజంగానే పెళ్ళైపోయిందని తెలిస్తే ఆ ఎమ్మి ఏమైపోతుందో అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్ గార్డెన్లో కూర్చొని ఉంటారు. ఏంటి దాత్రి అలా కోపంగా చూడకు, ఏదైనా మాట్లాడు అని కేదార్ చెప్తూ ఉంటే నిన్ను కొట్టేయాలి అని దాత్రి కొడుతూ ఉంటుంది. అమ్మా నా కాలు అని కేదార్ అరుస్తూ ఉంటే అయ్యో చూసుకోకుండా తొక్కేశాను, నొప్పిగా ఉందా కేదార్ అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. దాత్రి నొప్పేమీ లేదు, నువ్వు నన్ను కొట్టకూడదని నేనే అలా మాట్లాడానులే అని కేదార్ అంటాడు. దాంతో దాత్రి నవ్వుతూ ఉంటుంది. అసలు వీళ్ళేమో ఇలా టార్చర్ పెడుతున్నారు నన్ను పెళ్లి చేసుకోమని అని దాత్రి కేదార్ మేఘన వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటారు. ఇక రేపు పూజలో నేను కూర్చోవాలి, అప్పుడు పిన్ని వాళ్ళు ఇంకెంత గొడవ చేస్తారో అని అనుకుంటూ ఉంటారు. ఉదయం అవగానే పూజ కోసం అంతా రెడీ అయిపోయి ఉంటారు. కేదార్ నీకు నిజంగానే నొప్పిగా ఉందా కాలు? ఇందాక నువ్వు ఒక్కడివే సుధాకర్ మామయ్యతో ఏదో మాట్లాడి వచ్చినట్లు విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి అని దాత్రి కేదార్ని పట్టుకొని అడుగుతూ ఉంటే అక్క చెప్పేసిందా అని కేదార్ అంటాడు. లేదు ఇప్పుడు నువ్వే దొరికిపోయావు అని దాత్రి అంటుంది. దాత్రి ప్లీజ్ నువ్వు నన్ను ఇలా పట్టుకొని నడిపిస్తూ ఉంటే నువ్వు నా దగ్గరగా ఉంటావు కదా, ప్లీజ్ దాత్రి అని కేదార్ వేడుకుంటూ ఉండటంతో అలాగేనని దాత్రి నవ్వుతూ నడిపించుకొని కిందికి తీసుకువస్తుంది. అప్పుడే దాత్రి వల్ల అమ్మ నాన్న అక్కడికి వస్తారు. ఎలా ఉన్నారంటూ అందరూ ఒకరిని ఒకరు పలకరించుకుంటూ ఉంటారు. అయినా ఈ జగదాత్రి కేసు వదిలిపెట్టినా ఆ జేడీ వదిలిపెట్టలేదు కదా, అంతా మా కర్మ అని రేఖ తిడుతూ ఉంటుంది. అమ్మ జగదాత్రి అంత పెద్ద యాక్సిడెంట్ అయితే ఒక్క మాట కూడా చెప్పలేదే, ఇప్పుడు ఎలా ఉంది కేదార్ అని భరద్వాజ అడగటంతో ఇప్పుడు బాగుంది మావయ్య, తగ్గిపోయింది నొప్పి అని కేదార్ చెప్తూ ఉంటాడు. అప్పుడే నిషి అక్కడికి వచ్చి అమ్మ నాన్న వీళ్ళకి యాక్సిడెంట్ అయిందన్న విషయం నేనే మీకు చెప్పానన్న విషయం తెలుసా అని నిషి అనడంతో నువ్వు చెప్పావా నిషి అని దాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కేసు నుండి కాపాడినందుకు ఈ అమ్మి భలే మారిపోయినట్లు ఉందే అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. కేదార్ నువ్వు వెళ్ళి రెడీగా పూజలో కూర్చోవాలి కదా అని కౌశికి అంటే మేనమామ యువరాజ్ కదా, కేదార్ ఏంటి పూజలో కూర్చోవటం అని రేఖ నిలదీస్తూ ఉంటుంది. ఎవరికైనా సమాధానం చెప్తానన్నావు కదా వదిన, చెప్పు మా అమ్మ అడుగుతోంది అని నిషి అంటే అది కాదు పిన్ని అని దాత్రి అంటుంది. నేను నిన్ను అడగటం లేదు చెప్పు కౌశికి అని రేఖ అంటుంది. అంటే కేదార్ కూడా మేనమామ వరుసే అవుతాడు కదా, అందులోనూ అదే సమయంలో కేదార్కి యాక్సిడెంట్ అయ్యింది, అందుకే కేదార్ కూడా పూజలో కూర్చుంటున్నారు, దగ్గర బంధం కదా అని కౌశికి అంటే ఓ చాలా దగ్గర బంధం అని యువరాజు ఎద్దేవా చేస్తూ ఉంటాడు. బంధాలనేవి దూరం దగ్గరతో కాదు యువరాజు అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. అయితే నువ్వు ఈ కేదార్ని పూజలో కూర్చోవద్దని చెప్పే ఈ యువరాజు స్థానాన్ని కేదార్ ఏమీ తీసుకోవటం లేదన్నట్లుగా మాట్లాడుతున్నావు కదా, ఇంటికి వచ్చిన వాళ్ళకందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. కుల గోత్రాలు తండ్రి ఎవరో తెలియని ఈ కేదారేంటి పూజలో కూర్చునేది, వద్దని చెప్పవే అని రేఖ దాత్రిని అరుస్తూ ఉంటుంది. అది కాదు రేఖ అని భరద్వాజ అంటుంటే మీకేం తెలీదు, మీరు కాస్త ఊరుకోండి అని రేఖ అంటుంది. చూడమ్మా ఇక్కడ పూజ కేదార్ యువరాజ్ ఇద్దరు జరిపిస్తారు, ఇది మా కుటుంబం అంతా కలిసి తీసుకున్న నిర్ణయం, మీరు అడ్డు చెప్పడానికి లేదంటూ సుధాకర్ వెళ్తాడు. కేదార్ నా కోసం ప్రాణాలను సైతం అర్పించబోయాడు, ఇది నా నిర్ణయం అంటూ కౌశికి కూడా వెళ్తుంది.